బ్రిటిష్ పాలనలో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన పార్టీలో సిపిఐ ఉందని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గుర్తు చేశారు. సిపిఐ శతవార్షికోత్సవాన్ని పురస్కరించుకుని పార్టీ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ నేతృత్వంలో గురువారం సిపిఐ శ్రేణులు భారీ ర్యాలీని నిర్వహించారు. బ్రహ్మానందరెడ్డి స్టేడియం నుంచి గాంధీ పార్క్ వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రామకృష్ణ మాట్లాడారు. పేదల భూమి కోసం, భుక్తి కోసం తమ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా గడిచిన వంద సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నామని చెప్పారు. జంగాల అజయ్ కుమార్ మాట్లాడుతూ తమ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆవిర్భవించిందని, తమ పోరాటం సువర్ణాక్షరాలతో చరిత్రలో లిఖించదగిందని తెలిపారు.
కాన్పూర్ నగరంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేయబడింది. దేశవ్యాప్తంగా ఉన్న మేధావులు, మార్క్సిజం లెనినిజం పైన విశ్వాసం ఉన్న కార్మిక నాయకులందరూ కూడా ఒక చోట చేర్చి చేరి వారు భారత కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేసుకున్నారు.
పక్కకు పెట్టు తమ్ముడు.
బ్రిటిష్ వారు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో పాల్గొన్న పార్టీలు ఆ రోజు భారత జాతీయ కాంగ్రెస్, సిపిఐ తప్ప మరో పార్టీలు ఏవి కూడా లేవు. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, ఆర్ఎస్ఎస్, ఈరోజు బీజేపీ యొక్క మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ బ్రిటిష్ వారికి తాబేదారులుగా పనిచేశారు, వాళ్ళతో లాలూచిపడ్డారు, స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న దాఖలాలు లేవు.
ఈటీవీ డౌన్.
ఇవాళ గర్వంగా చెప్తాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఆ పోరాటంలో పాల్గొనడమే కాకుండా అనేక త్యాగాలు చేశారు, జైళ్ల పాలయ్యారు, ఆస్తులు కోల్పోయారు, ప్రాణాలు అర్పించి ఈ దేశానికి స్వాతంత్రం సాధిస్తే ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను పార్లమెంట్లోనే అవమానిస్తూ ఉన్నారు.
తమ్ముడు ఫోన్ ఎల్సిడి కనపడట్లేదు తమ్ముడు నాకు ఇక్కడ. ఈటీవీ డౌన్. భాషాబాయ్ కొంచెం పైకి పెట్టు.
మహాత్మా గాంధీ గారికి కనీస గౌరవం ఇవ్వడం లేదు. అందుకోసమే ఈ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, లౌకిక వాదానికి, ప్రజాతంత్ర వాదాన్ని కాపాడుకోవడానికి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాల సందర్భంగా మేమంతా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం. కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో అధికారంలోకి రాలేకపోయినా ఈ వంద సంవత్సరాల కాలంలో కోట్లాది మంది కష్టజీవుల తరఫున, రైతుల తరఫున, కార్మికుల తరఫున, పేద వర్గాల తరఫున అనేక పోరాటాలు చేశాం.
భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన, అంటే ఈ రోజుకి వందో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. వంద సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి మా పోరాటం దేశంలోనే కాదు, ప్రపంచ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి పోరాట చరిత్ర కలిగినటువంటి ఈ పార్టీ పుట్టినప్పుడే భారతదేశ స్వాతంత్రోద్యమం కోసం వీరోచితంగా పోరాడి అసువులు బాయటం అనేది జరిగింది. కానీ ఇవాళ నల్లదొరలు ప్రవేశించారు. నరేంద్ర మోడీ, అమిత్ షా, గౌతమ్ అదానీ, అలాగే ముఖేష్ అంబానీ, ఈ నల్లదొరలు మళ్ళీ దేశాన్ని పట్టి పీకు తింటా ఉన్నారు. వీళ్ళ నుండి రక్షించడానికి భారతదేశంలో మరో స్వాతంత్ర ఉద్యమానికి ప్రజలు సిద్ధం కావాలని మా వార్షికోత్సవ సభ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్ పోరాటాలకి ప్రజలందరూ నరేంద్ర మోడీ గద్దె దిగే వరకు, అలాగే అమిత్ షా పరమ రాక్షసుడు అంబేద్కర్ లౌకిక రాజ్యాంగాన్ని, ప్రజాస్వామిక రాజ్యాంగాన్ని పాతరేసి మనువాద రాజ్యాంగాన్ని తేవాలనుకుని అంబేద్కర్ని కించపరుస్తూ మాట్లాడిన అమిత్ షా అంతు చూసే వరకు నిద్రపోం. అమిత్ షా రాజీనామా చేయాలి.